ఈరోజు ఈ యొక్క ఐనంపూడి గ్రామంలో పూజ్యశ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఒక మహత్తరమైనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి నాన్నకి, ప్రతి అమ్మకి, ప్రతి అన్నకి, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక జయభీములు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించి తన యొక్క భుజస్కంధాల మీద వేసుకుని నడిపిస్తూ ఉన్నటువంటి నూటికి నూరు పాలు అంటే పదహారు అణాల అంబేద్కర్ వాది అయినటువంటి సోదరుడు రంగబాబుకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సోదరులు పంతగాని రమేష్ గారికి, గ్రామ ప్రథమ పౌరురాలు సర్పంచ్ గారు ఏనుగు బాబీ బేబీ గారికి, అదేవిధంగా ఎంఎస్ఆర్ గారికి, మద్దాల వెంకటేష్ గారికి, అదేవిధంగా త్రిగ్జం ప్రసాద్ గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా సారీ మీరు ఆ పేర్లు ఏమన్నా నేను ఉదాహరించలేకపోతే మన్నించండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక జయభీములు తెలియజేసుకుంటూ ఉన్నా. రెండు రోజుల్లో మనకి ప్రపంచంలో అతిపెద్ద పండుగ రాబోతూ ఉంది, ఏప్రిల్ పద్నాలుగో తారీఖున. సో ఆ రోజున మీరు ఈ రోజు విగ్రహం పెట్టుకున్నారు, చాలా ఫ్రెష్గా, చాలా చాలా అదృష్టం, చాలా ఆనందదాయకం కూడా. ఏప్రిల్ పద్నాలుగున ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తూ ఉన్నా, మీ దగ్గర డబ్బులుంటే వీలైతే కొత్త బట్టలు కొనుక్కోండి. ఒకవేళ కొత్త బట్టలు కొనుక్కునేటువంటి పరిస్థితి లేకపోతే ఉన్నటువంటి బట్టల్ని శుభ్రంగా వాష్ చేసుకుని, ఉతుక్కుని, శుభ్రమైనటువంటి బట్టలు వేసుకుని, పొద్దున్నే తలస్నానం చేసి ఈ ఊరిలో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని, చదువుకున్నటువంటి వాళ్ళని, పెద్దలని, చిన్నలు ప్రతి ఒక్కరు వచ్చి బాబా ఏప్రిల్ పద్నాలుగున నివాళులు అర్పించాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులు. అదేవిధంగా ఆ రోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే, డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళు చదువుతున్నటువంటి వాళ్ళు కానీ, పీజీలు చదువుతున్నటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్లయితే రేపు, ఈ రోజు రేపు ఒకసారి అంబేద్కర్ కోసం చదివి ఇక్కడ గుమ్ముకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ కోసం నాలుగు మంచి విషయాలు చెప్పాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు మా ఇంటి ముందే బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆవిష్కరించడం జరిగింది. నేను ఎయిత్ క్లాస్ చదువుతా ఉన్నా. నేను అదే గ్రామంలో ఉండి డిగ్రీ వరకు చదువుకున్నా. నేను చదువుతూ ఉన్నటువంటి క్రమంలో అంబేద్కర్ జయంతులకి వర్ధంతులకి ఏం అవకాశం వచ్చినా నేను మాట్లాడేటువంటి వాడిని అంబేద్కర్ కోసం. అంబేద్కర్ చూస్తూ చదువుకున్నా, అంబేద్కర్ ఇన్స్పిరేషన్ గా చూసి చేసుకుని చదువుకున్నా. అందుకే ఈ రోజున ఈ యొక్క ఈ యొక్క ఆఫీసర్గా మీ అందరి ముందు నిలబడి మాట్లాడుతున్నానని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఏప్రిల్ పద్నాలుగు అంటే ఒక పండగ. ఇది ఎటువంటి పండుగ తెలుసా? మనకి పండుగలు చాలా మంది దేవుళ్ళ పండుగలు, దేవతల పండుగలు ఒక వీధిలోనో, ఒక ఊరిలోనో, లేదా ఒక జిల్లాలోనో, ఒక రాష్ట్రం లేదా ఒక దేశంలోనో జరుగుతాయి. కానీ ప్రపంచంలో వందకు పైగా దేశాలలో పండగలా జరుపుకునేటువంటి ఏకైక జన్మదినం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుట్టినరోజు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. ఇది వాస్తవం. ఈ అయినంపూడి దగ్గర నుంచి ఎక్కడో అమెరికా వరకు కూడా అన్ని ఖండాలలో, ఆసియా ఖండంలో, ఆఫ్రికా ఖండంలో, ఐరోపా ఖండంలో, ఆస్ట్రేలియాలో, ప్రతి ఖండంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలు జరుగుతాయి. అంతేకాదు, ప్రపంచంలో ఒక సంస్థ ఉంది, దాన్ని ఐక్యరాజ్య సమితి అని చెప్పేసి అంటారు. ఐక్యరాజ్య సమితి అంటే అదొక అసోసియేషన్, ఒక సంస్థ. దాంట్లో ఎవరుంటారంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఐక్యరాజ్య సమితిలో సభ్యులుగా ఉంటాయి. అంటే ప్రపంచంలో రెండు వందల పైగా దేశాలు ఉన్నాయి. ఈ రెండు వందల దేశాలు కూడా ఐక్యరాజ్య సమితిలో ఉంటాయి. అటువంటి రెండు వందల దేశాలు సభ్యులుగా ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితిలో కూడా ఏప్రిల్ పద్నాలుగున బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినం జరుపుతా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎటువంటి వ్యక్తులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసా, ప్రపంచంలో చాలా విగ్రహాలు ఉంటాయి. కొన్ని విగ్రహాలు కత్తులతో ఉంటాయి, కొన్ని విగ్రహాలు బాణాలతో ఉంటాయి, కొన్ని విగ్రహాలు గదలతో ఉంటాయి, గదలు వాటితో ఉంటాయి. రకరకాల కొన్ని విగ్రహాలు సుత్తులతో ఉంటాయి, కత్తులతో ఉంటాయి. కానీ ఈ ప్రపంచంలో చేతిలో పుస్తకంతో ఉన్నటువంటి ఏకైక విగ్రహం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంటే మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏంటి? బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే పుస్తకం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అక్షరం. నేను చెప్తా ఉన్నా, మీరు బాగా చదువుకుంటే, మీరు అంబేద్కర్ని చదివితే, అంబేద్కర్ రచనలు చదివితే మీతో బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడుతూ ఉన్నట్టు ఉంటుంది మీకు. అది నేను ఫీల్ అవుతా. నేను చదువుకున్నా, నేను అంబేద్కర్ కోసం చదువుతా, నాకు ఎట్లా అనిపిస్తుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నా జీవిత గమనాన్ని నిర్దేశిస్తున్నట్టుగా నేను ఫీల్ అవుతా ఉంటా. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అక్షరం. అంబేద్కర్ మీతో మాట్లాడాలి అంటే, అంబేద్కర్ మీతో ఉండాలి అంటే అంబేద్కర్ చూపినటువంటి త్యాగం కానీ, మానవతా విలువలు కానీ, ఆ ధైర్యం కానీ, ఆ విజ్ఞానం కానీ మీతో ఉండాలి అంటే మీరందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. మన అదృష్టవంతులం. ఈ దేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా చాలా అదృష్టవంతులు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కన్నా కూడా అదృష్టవంతులు. ఎందుకంటే మనకున్నటువంటి ఆస్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి పర్సనాలిటీ ప్రపంచంలో ఏ వర్గానికి కూడా ఇన్స్పిరేషన్ గా లేదు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అంత గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ లాగా చదవడం నేర్పించాలి పిల్లల్ని. అంబేద్కర్ లాగా చదవాలి. అంబేద్కర్ ఏమైనా బడిలోకి వెళ్ళి చదవరా? అంబేద్కర్ బడిలోకి రానవలే, బయట ఉండి చదువుకునేటువంటి వాడు. ఆయన చాలా తెలివైనటువంటి వాడు, అయినా బయట ఉండి చదువునిచ్చేటువంటి వారు. ఒకరోజు అంబేద్కర్ చదువుకుంటా ఉన్నప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఒక సంఘటన జరిగింది. ఒక మాస్టరు ఎవరు సాల్వ్ చేయగలరని చెప్పేసి పిల్లల్ని అడిగారు. లోన కూర్చున్నటువంటి పిల్లలు ఎవరు కూడా ఎవరికి మాకు రాదు మాకు రాదు అని చెప్పేసి అన్నారు. కానీ బయట కూర్చున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి అన్నారు. కానీ ఆ బడిలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అబ్జెక్షన్ పెట్టారు. ఎందుకు పెట్టారో తెలుసా? అంబేద్కర్ గారిని వచ్చి బడిలోకి వచ్చి ఆ బల్ల మీద ఆ లెక్క కానీ చేస్తే ఆ బల్లల వెనకాల పెట్టుకున్నటువంటి మా యొక్క ఏంటంటే టిఫిన్ బాక్సులు లంచ్ తెచ్చుకుంటారు కదా, అవన్నీ కూడా మైలు పడిపోతాయి అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ని బడిలోకి రానివ్వలేదు. అలా చదివారు బాబాసాహెబ్ అంబేద్కర్. అలా చదివి ఎలా చదివారు? ఈ ప్రపంచంలో చదువు ఎలా చదవాలో చూసి నిరూపించినటువంటి వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అమ్మకి చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాన్నకి చెప్తా ఉన్నా, మీరు అంబేద్కర్ తండ్రిలాగా మీరు మీ పిల్లల్ని చదివించాలి. అంబేద్కర్ తండ్రి అంబేద్కర్ని ఏ విధంగా చదివించారో మన పిల్లల్ని మనం అలా చదివించాలి. అప్పుడు మన పిల్లలు కూడా అంబేద్కర్లా తయారవుతారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ కుటుంబం బొంబాయిలో ఉండేటువంటిది. ఒకే గది, చిన్న గది. ఆ గదిలో ఏడుగురు కుటుంబ సభ్యులు ఉండేటువంటి వారు. ఒక చిన్న గదిలో ఏడుగురు కుటుంబ సభ్యులు ఉండేటువంటి వారు. ఓ పక్కన మేకపిల్లలు ఉండేటువంటిది, ఓ పక్కన కోళ్ళు ఉండేటువంటివి, ఓ పక్కన గడ్డి మోపు ఉండేటువంటిది. అదే కిచెను, అదే బెడ్రూము, అదే హాలు, అన్ని అవే. ఒక సింగిల్ రూమ్, అందరూ పడుకోవడానికి జాగా కూడా ఉండేటువంటిది కాదు. ఒక అంబేద్కర్ తండ్రి ఏం చేసేవారో తెలుసా?
తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఆ తండ్రి బయట కూర్చుని ఉండేటువంటి వాడు. నాలుగు గంటలకి చిన్నారి అంబేద్కర్ని నిద్రలేపి ఆయన దగ్గర ఆయన్ని పుస్తకాల కింద పుస్తకాల ముందు కూర్చోబెట్టి నాలుగు గంటలుగా తండ్రి నిద్రపోయేటువంటి వాడు. అటువంటి నిద్రలేని రాత్రులు రామ్జీ మాలోజీ సక్పాల్ గారు అంబేద్కర్ తండ్రి గడిపారు కాబట్టి అంబేద్కర్ ప్రపంచ మేధావి అయ్యాడని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ఈ రోజు నేను చెప్తా ఉన్నా, ఈ ఐనంపూడి గ్రామంలో కూడా ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే అంబేద్కర్ తండ్రి లాగా రామ్జీ మాలోజీ సక్పాల్ లాగా తమ పిల్లల చదువుల కోసం నిద్రలేని రాత్రులు గడుపుతారో అటువంటి ఇంటిలో ఒక్కొక్క అంబేద్కర్ పుడతారు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. మన పనికి రానటువంటి విషయాల మీద, పనికి మారినటువంటి విషయాల మీద, మనకి అక్కరకు రానటువంటి విషయాల మీద మనం దృష్టి పెట్టకూడదు. ఏదో రాజకీయాల గురించి కానీ, గొడవల గురించి కానీ, నాయకుల గురించి కానీ అవి కాదు మనం ఆలోచించుకోవాల్సినటువంటిది. మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మనం ఆలోచించుకోవాలా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో చెప్పారు, మనకు ఒక సందేశం ఇచ్చారు బాబాసాహెబ్ అంబేద్కర్, మీ జీవితాలు బాగుపడాలంటే దేవుళ్ళ మీద కానీ మహానుభావుల మీద కానీ ఆధారపడకండి, మీ మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉన్నాయని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉన్నదని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. మన భవిష్యత్తు బాగుపడాలి అంటే మన భవిష్యత్తు మన యొక్క పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడి ఉన్నదని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు పూరి గుడిసెలో ఉంటే నీ పిల్లలు పూరి గుడిసెలో ఉండకూడదు. నీకు సైకిల్ ఉంటే నీ కొడుకు కారులో తిరగాల. నువ్వు ఎక్కడికైనా ఊరు పోతే కారు బస్సులో పోతే, ప్రైవేట్ ఆర్టీసీ బస్సులో పోతే నీ పిల్లలు ఫ్లైట్లో తిరగాలి. ఇలాగ కలలు కన్నారు పిల్లల కోసం. అలా కలలు కన్నప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ మనం ఏ విధంగా ఉండాలని కలలు కన్నారు, ఆశించారో ఆ విధంగా మన జాతి ముందుకు పోవడానికి అవకాశం ఉన్నదని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులు. కాబట్టి చదవండి, బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా చదవండి, బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా మన పిల్లల్ని చదివించండి. ఎలా చదివారో తెలుసా బాబాసాహెబ్ అంబేద్కర్? ఆయన గొప్పతనం ఏంటో తెలుసా? మూడు వేల సంవత్సరాలు మనల్ని బడిలోకి రానివ్వలే. మూడు వేల సంవత్సరాలు మన చదువుకి దూరంగా పెట్టారు. మూడు వేల సంవత్సరాలు చదువుకి దూరంగా పెట్టినటువంటి జాతి నుండి మెట్రికులేషన్ పాస్ అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ బొంబాయి యూనివర్సిటీలో చదివారు. బాబాసాహెబ్ అంబేద్కర్ బొంబాయి యూనివర్సిటీలో చదివేటప్పటికి ఆ యూనివర్సిటీ పెట్టి యాభై ఐదు సంవత్సరాలు అయ్యింది. పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో అక్కడి నుంచి బిఏ పాస్ అయ్యారు బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆయన బిఏ పాస్ అయ్యేటప్పటికి యాభై ఐదు సంవత్సరాల్లో ఆ యూనివర్సిటీ చరిత్రలో ఎవరికి రానన్ని మార్కులతోటి అత్యధిక మార్కులతోటి పాస్ అయినటువంటి వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడ అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చదివారు. అది చాలా పెద్ద యూనివర్సిటీ. ఎంత పెద్ద యూనివర్సిటీ అంటే ముప్పై నాలుగు దేశాల యొక్క ప్రధానమంత్రులు, అధ్యక్షులు కొలంబియా యూనివర్సిటీలో చదివారు. అంతేకాకుండా నలుగురు అమెరికా అధ్యక్షులు కొలంబియా యూనివర్సిటీలో చదివారు. అదేవిధంగా కొత్త కొత్త విషయాలు కనిపెట్టేటువంటి, అంటే ఇటువంటి కరెంట్ కనిపెట్టినటువంటి, కార్లు కనిపెట్టినటువంటి ఇటువంటి మహాశాస్త్రవేత్తలు ఎనభై ఏడు మంది నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి వాళ్ళు కొలంబియా యూనివర్సిటీలో చదివారు. కానీ రెండు వందల యాభై సంవత్సరాలు కొలంబియా యూనివర్సిటీ పూర్తయిన తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరంలో కొలంబియా యూనివర్సిటీలో చదివినటువంటి లక్షలాది మంది విద్యార్థుల్లో గొప్ప విద్యార్థి ఎవరంటే student number one Babasaheb Ambedkar అని చెప్పేసి ఆ యూనివర్సిటీ డిక్లేర్ చేయడం జరిగింది. ఆ విధంగా మన పిల్లల్ని చదివించాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే చదువు ద్వారానే మన జీవితాలు బాగుపడతాయి. ఇది వాస్తవం. నేను చదువుకున్నటువంటి వాడిగా ఈ రాష్ట్రంలో అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి అనేక గ్రామాలకి తిరుగుతున్నటువంటి వాడిగా నేను చూసినటువంటి నా యొక్క అవగాహన ప్రకారం నేను చెప్తా ఉన్నా, ఈ రోజున ఈ దేశంలో కోట్లాది మంది దళితుల యొక్క జీవితాలు బాగుపడ్డాయి అంటే, కోట్లాది మంది దళితుల యొక్క పూరి గుడిసెలు పెద్ద పెద్ద బిల్డింగ్లు అయ్యాయి అంటే, కోట్లాది మంది దళితుల యొక్క సైకిళ్ళు కార్లు అయ్యాయంటే, కోట్లాది మంది దళితుల యొక్క చిరిగిపోయినటువంటి వస్త్రాలు బ్రాండెడ్ దుస్తులు అయ్యాయంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ని నమ్ముకోవడం వల్ల మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు ఎవరిని నమ్ముకున్నా మీకు పని జరగదు, ఎవరిని నమ్ముకున్నా మీరు బాగుపడరు. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ని భారత రాజ్యాంగం ద్వారా ఆయన కల్పించినటువంటి హక్కుల్ని నమ్ముకుంటేనే మన జీవితాలు బాగుపడతాయని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారు. కాబట్టి అంబేద్కర్ ని నమ్ముకోండి. అంబేద్కర్ అంటే క్రమశిక్షణ, అంబేద్కర్ అంటే చక్కని వ్యక్తిత్వం, అంబేద్కర్ అంటే నీతి నిజాయితీ, అంబేద్కర్ అంటే ఉన్నతమైనటువంటి విలువలు, అంబేద్కర్ అంటే విజ్ఞానం, అంబేద్కర్ అంటే చైతన్యం, అంబేద్కర్ అంటే ఆత్మాభిమానం. కాబట్టి అంబేద్కర్ ని చదువుకోండి, అంబేద్కర్ ని నమ్ముకోండి, అప్పుడు మాత్రమే మన జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. దానికి నేనే ఉదాహరణ. నేను చెప్తా ఉన్నా, నేను చదువుకునేటప్పుడు మా ఊర్లో టెన్త్ క్లాస్ లో అందరూ ఫెయిల్ అయ్యారు, నేను ఒక్కడే పాస్ అయ్యా.
మా ఊరి నుంచి కాలేజీకి పోవాలంటే పది కిలోమీటర్లు పోవాలి. నేను ఒక్కడే పోవాలి. నాకు సైకిల్ లేదు కాలేజీకి పోవడానికి. మా అమ్మ నాన్న నేను సైకిల్ అడిగా. మా నాన్నగారు ఏం చెప్పారంటే, నేను నీకన్నా ఎక్కువ దూరం నడిచి వెళ్ళాను స్కూల్లో, నువ్వు కూడా నడిచి వెళ్ళని చెప్పేసి అన్నారు. అంటే పాపం ఆయన దగ్గర డబ్బులు లేవు, నాకు అర్థమైంది. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కాలేజీ నుంచి మా ఇంటికి పది కిలోమీటర్లు, ప్రతిరోజు ఉదయం పది కిలోమీటర్లు నడిచి వెళ్ళేటువంటి వాడిని కాలేజీకి. మళ్ళీ కాలేజీ నుంచి పది కిలోమీటర్లు ఇంటికి నడిచి నడిచి వచ్చేటువంటి వాడిని. అంటే రోజుకి ఇరవై కిలోమీటర్లు ఒక సంవత్సరం పాటు ఇంటర్మీడియట్ లో నేను నడిచి వెళ్ళి చదువుకున్నా. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత బాబాసాహెబ్ దయ వల్ల నాకు స్కాలర్షిప్ వచ్చింది. ఆయన స్కాలర్షిప్లు పెట్టారు కాబట్టి స్కాలర్షిప్ వస్తేనే ఒక సైకిల్ కొనుక్కున్నా. నెక్స్ట్ నుంచి ఆ సైకిల్ మీద వెళ్తూ ఉన్నా, వెళ్ళేటువంటి వాడిని కాలేజీకి. ఏ పది కిలోమీటర్లు అయితే నేను నడిచి కాలేజీకి పోయానో ఈ రోజున అదే పది కిలోమీటర్లు కారులో వెళ్తా ఉన్నానంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముకోవడం వల్ల అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. మీ జీవితాలు కూడా, మీ బిడ్డల జీవితాలు కూడా ఆ విధంగా మారేటువంటి అవకాశం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముకుంటే, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులను ఉపయోగించుకుంటే ఆ విధంగా మన యొక్క జీవితాలు బాగుపడేటువంటి అవకాశం ఉన్నదని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. ఈ రోజున నేను ఏ గ్రామం వెళ్ళినా నాకు వరుస ఇరవై తారీఖు వరకు కార్యక్రమాలు ఉన్నాయి. విజయనగరంలో, కోనసీమలో, రాజోల్లో, కైకలూరులో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, ఏంటి? బాగా చదువుకోండి, చదువు ద్వారా మాత్రమే మీ యొక్క జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి. అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాలు కూడా చదువుకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాయి. ఈ రోజున మన ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పాఠ వచ్చింది. ఇంగ్లీష్ మీడియంలో మన పిల్లల్ని చదివించండి. మీ అందరూ చాలా మంది చెప్తా ఉంటారు, అక్కడ చదివించండి, ఇక్కడ చదివించండి అని. నేను చెప్తా ఉన్నా, మీరు మన బిడ్డల్ని, మనం మన బిడ్డల్ని ఏ మీడియంలో చదివించుకోవాలా? ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే చదివించుకోవాలి. ఇంగ్లీష్ మీడియంలో చదివితే మాత్రమే మన యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తు బంగారమయమవుతుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు మంచిగా ఉన్నాయి. నేను రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ కూడా చూసా. రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ లో ఏకంగా ఎడ్యుకేషన్ మీద తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం బడ్జెట్ మీద కేటాయించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే సాధారణంగా రెండు నుంచి నాలుగు శాతం ఖర్చు పెడతా ఉంటారు బడ్జెట్ ఎడ్యుకేషన్ మీద రాష్ట్ర బడ్జెట్ లో కానీ కేంద్ర బడ్జెట్ లో కానీ. కానీ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెడతా ఉన్నారంటే ఎడ్యుకేషన్ కి చాలా ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎటువంటి అవకాశాలు లేనప్పుడు చదువుకున్నారు. ఈ రోజున మనకి రిజర్వేషన్లు ఉన్నాయి.
అదేవిధంగా స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, స్కాలర్షిప్లు ఉన్నాయి, విదేశాలు వెళ్ళి చదువుకోవడానికి కూడా ప్రభుత్వాలు సహకరిస్తూ ఉన్నాయి. కాబట్టి బాగా చదవండి అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. అదేవిధంగా నేను ఎక్కడైతే విగ్రహాలని ఆవిష్కరిస్తూ వెళ్తా ఉన్నానో, నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం అంటే, ఒక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం అంటేనే అది ఎంతో పూర్వజన్మ సుకృతం, అది ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ అటువంటి అవకాశం రాదు. కానీ నేను చాలా మా అమ్మా నాన్న ఏ పుణ్యం చేశారో, నేను ఏ పుణ్యం చేశానో తెలియదు, కానీ ఇప్పటికే యాభై పైగా బాబాసాహెబ్ విగ్రహాన్ని ఈ రాష్ట్రంలో నేను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎక్కడ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినా కానీ అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి చదువుకునేటువంటి పిల్లలందరికీ కూడా ఒక అన్నగా అండగా ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను ఈ రోజున. ఈ రోజు కాబట్టి నేను చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. Pay back to the society అనేటువంటి కాన్సెప్ట్ తోటి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి, ఆయన యొక్క సందేశంతో మన యొక్క కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళడానికి, విద్యాపరంగా ఉద్యోగపరంగా ముందుకు తీసుకెళ్ళడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందుకనే నేను ఈ విగ్రహాన్ని ఆవిష్కరించక ముందే ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంచెం ఎర్లీగా వచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి పదవ తరగతి ఇంటర్మీడియట్ చదివేటువంటి పిల్లలందరితోటి ఒక అరగంట సేపు మాట్లాడాలని చెప్పేసి అనుకున్నా. కానీ కాలాతీతం అవడం వల్ల కార్యక్రమం అది జరగలేదు. కానీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా, తప్పనిసరిగా మరొకసారి ఈ అయినాపూడి వేల్పూరి రెండు గ్రామాలు కలిపి ఒకసారి వస్తానని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజున ఇక్కడికి వచ్చి ప్రతి ఇంట్లో చూసి ఊరంతా కలియ తిరిగి తప్పనిసరిగా ఇక్కడ చదువుకునేటువంటి ఇంటర్మీడియట్, డిగ్రీ, టెన్త్ క్లాస్ చదివేటువంటి ప్రతి చెల్లితోటి, ప్రతి తమ్ముడితోటి నేను మాట్లాడతాను అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ విధంగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసినటువంటి బాధ్యతని రంగబాబు మీద నేను పెడతా ఉన్నా. ఆయన ఏదో మే నెలాఖరులాగా ఏదో ఒక డేట్ ఆయన ఫిక్స్ చేసి నాకు కానీ చెప్పినట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క వేల్పూరు అయినపూరు రెండు గ్రామాలకు కలిపి ఒక రోజు వచ్చి ఆ రోజున ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరితో మాట్లాడతానని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. వాళ్ళందరూ కూడా ఏమి చదవాలా, ఎలా చదవాలా, ఎలా చదివితే ఉద్యోగాలు వస్తాయి, ఏ దిశలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేయడానికి తప్పనిసరిగా ఒక పూటని ఈ యొక్క రెండు గ్రామాలకు నేను కేటాయిస్తానని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ఈ రోజు చివరిగా మీరు ఎంతో యాక్చువల్లీ ఈ గ్రామానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ ప్రాంతం వాడిని కాదు నేను, ఇక్కడ ఎవరితో కూడా నాకు కుటుంబ సంబంధ బాంధవ్యాలు కూడా లేవు. మన మధ్య ఉన్నటువంటి బాంధవ్యం ఏంటంటే అంబేద్కర్ మాత్రమే అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉంటారు. ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేకపోయినా ఎంతో ప్రేమతోటి అభిమానంతో ఈ యొక్క ఈ గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఒక మంచి అవకాశాన్ని ఎంతో ప్రేమతో కల్పించడం మీ అందరినీ కూడా నా ఊపిరి ఉన్నంత వరకు ఈ యొక్క గ్రామాన్ని నా మనసులో పెట్టుకుంటానని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి తప్పనిసరిగా భవిష్యత్తులో మనందరం కూడా కలిసి ముందుకు పోదాం. తప్పనిసరిగా ముందుకు పోదామంటే మీరు ఏదేదో ఊహించుకోకండి. కేవలం ఇక్కడ ఉండేటువంటి పిల్లలందరినీ కూడా ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, ఆ పిల్లలందరినీ కూడా భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి పో తీసుకువెళ్ళాలనేటువంటిది నా యొక్క ఉద్దేశం. నా కల ఏంటంటే ఒక పది సంవత్సరాల తర్వాత ఈ గ్రామాల నుంచి, ఈ వేల్పూరు అయినంపూడి గ్రామాల నుంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ రావాలా, లేకపోతే ఒక ఐపీఎస్ ఆఫీసర్ రావాలా, ఇది నా కల. లేకపోతే ఇక్కడ నుంచి మన పిల్లలు అమెరికా వెళ్ళి చదువుకోవాలా, ఇది నా కల. లేకపోతే ఈ గ్రామాల నుంచి బాగా చదువుకుని పెద్ద కంపెనీలో సీఈఓ అయ్యి ఈ చుట్టుప్రక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మన పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఒక సీఈఓ స్థాయికి మన బిడ్డ పోవాలనేటువంటిది నా కల అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు.